స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. నేను మీ వెంకటరామరెడ్డి గురుస్వామి, అయ్యప్ప స్వామి దేవస్థానం, పులివెందుల. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి సంపూర్ణ కృపాకటాక్షాలు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న విషయము, భార్యాభర్తల బంధం గురించి చెప్పదలుచుకున్నాను. పెళ్ళైన కొత్తలో ఆడ మగ ఇద్దరు, భార్యాభర్త ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. ఎప్పుడైతే పిల్లలు పుట్టి పిల్లలు పెరుగుతూ ఉంటారో అప్పుడు భార్య భర్త పైన కొంత మమకారాన్ని తగ్గించుకొని ఆ మమకారాన్ని పిల్లలకు పంచుతూ వస్తుంది. అదేవిధంగా భర్త కూడా సంపాదనలో పిల్లల అభ్యుదయానికి పాటుపడాలి కాబట్టి సంపాదనలో కొంచెం భార్యను కూడా నెగ్లెక్ట్ చేస్తాడు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై హాస్టళ్లకు వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు ఒంటరి వాళ్ళు అయిపోతారు. అప్పుడు వారికి దగ్గర దగ్గర 50 సంవత్సరాల వయసు వస్తుంది. 50 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఒకరికొకరు దగ్గరగా ఉంటారు కాబట్టి ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉంటాయి. భర్త బయటికి పనికి పోయినా కూడా సాయంత్రం అయ్యేసరికి నా భార్య ఒక్కతి ఇంటి దగ్గర ఉండాది, ఎప్పుడెప్పుడు పోవాలా అనే మమకారం అనేది భర్తకు ఉంటుంది. భార్య కూడా పనులన్నీ అయిపోయి చేసుకొని భర్త ఎంత కష్టపడుతున్నాడో, ఎప్పుడు ఇంటికి వస్తాడనే ఒక అభిప్రాయంతో ఆమె ఉంటుంది. ఈ విధంగా ఒకరికొకరు ప్రేమాభిమానాలు అప్పుడు చూపించుకుంటారు. మొదట భార్య గయ్యాలి గంపగా కనపడుతుంది, ఎప్పుడెప్పుడు దీని పీడ వదిలించుకోవాలా అని అనుకుంటారు. కానీ ఎప్పుడైతే మనకు 50 ఏండ్లు 55 ఏండ్ల వయసు వస్తుందో అప్పుడు భార్య అవసరం ఎంతో ఉంటుంది భర్తకి. భర్తకు ఉంటుంది, భార్యకు ఉంటుంది. భార్య భర్త లేకపోయినా బ్రతకగలదు. కానీ మగవాడు భార్య లేకపోతే కొన్ని సంవత్సరాలు కూడా బ్రతకలేడు. మనోవేదనతో ఎంతోమంది మగవాళ్ళు భార్య చనిపోతే ముందు ఎంతోమంది ఆత్మహత్య చేసుకునే కాలాలు కూడా ఉన్నాయి. అందువలన భార్య విలువ తెలుసుకోవాలా. ఇప్పుడు వయసు ఉన్నప్పుడు గయ్యాలి గంపగా కనపడుతుంది. వయసు మీరిన తర్వాత మగవాడికి భార్య అవసరం ఎంతో ఉంటుంది.
ఆమె కూడా తన భర్తను ఒక చంటి పిల్లవాడిగా చూసుకుంటుంది ఆమె ఆయురారోగ్యాలతో ఉంటే. అందువలన భార్య విలువను తెలుసుకొని ప్రతి ఒక్క మగవాడు ఆమెకిచ్చే గౌరవాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణం.